హాయ్ ఫ్రెండ్స్, కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ పర్టికులర్లీ ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. కేంద్రంలో కొత్త ప్రభుత్వానికి మూడో ప్రధా మూడోసారి ప్రధాని నేతృత్వంగా మన మోడీ గారు రానున్నారు. అదేవిధంగా ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే చంద్రబాబు నాయుడు గారు విభజిత అనంతరం ఆంధ్రప్రదేశ్లో రెండవ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం పన్నెండవ తారీఖు చేయనున్నారు. సో ఈ విధంగా ఎన్నికలు, జనరల్ ఎలక్షన్ల వల్ల పోటీ పరీక్ష అభ్యర్థులు కొంత ఎలాంటి మూవ్ చేయాలంటే ముందుకు ఎలా వెళ్ళాలి అనే విషయంలో చా ఇబ్బంది పడి సరిగా ప్రిపేర్ కాలేనటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే జనరల్ ఎలక్షన్ టైంలో ఈ టీచర్స్ కానివ్వండి లేదా ఇతరత్ర దిగువ స్థాయి ఉద్యోగులతో పాటు గ్రూప్ టూ క్యాడర్ వరకు కూడా ఎన్నికల విధుల్లో బిజీ అయిపోయారు. దాంతో వాళ్ళు చాలా మానసిక ఒత్తిడికి గురయ్యారు. సో అటువంటి నేపథ్యంలో మా తాము పోటీ పరీక్షలను బలంగా రాయలేమని బాధపడ్డారు. అదేవిధంగా డిఎస్సి లాంటి ఎగ్జామ్కి నోటిఫికేషన్ లేకపోవటం సుమారుగా నాలుగు లక్షల మంది, సుమారుగా అన్నాను, నాలుగు లక్షల మంది తమ భవిష్యత్ ఏమైపోతుంది, ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా అదిగో డిఎస్సి ఇదిగో డిఎస్సి అంటూ కాలయాపన చేశారు అనే ఆక్రోశం, ఆవేదన డిఎస్సి అభ్యర్థుల్లో కనిపించింది. అయితే రేపు పన్నెండో తారీఖున ముఖ్యమంత్రి కాబోతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు తన ప్రచార సందర్భాల్లో నా మొదటి సంతకం మెగా డిఎస్సిపై అన్నారు. మరి నిజంగా mega DSC వస్తుందా అని ప్రశ్నించుకుంటే ఎస్, ఆ దిశగా ఖచ్చితంగా అడుగులు పడతాయి. సో మనకి సుమారుగా ఎక్స్ప్రెస్ వేలో ఎగ్జామ్ జరిపితే రేపు దసరాలోపే పూర్తయ్యే అవకాశం ఉంది, కాదు అంటే డిసెంబర్లోపు అనుకో. కాబట్టి గుడ్ న్యూస్ ఈ mega DSC ఆశిస్తున్న అభ్యర్థులకి. ఇది ఒకటి మనం ఆలోచించాల్సింది. ఇక రెండోది గ్రూప్ వన్ గ్రూప్ టూ పరిస్థితి ఏమిటి? రేపు గ్రూప్ టూ అనుకున్న షెడ్యూల్ వాళ్ళు ఇచ్చినటువంటి మొదటి షెడ్యూల్ ప్రకారం జరిగిద్దా జరగదా? అలాగే గ్రూప్ వన్ ముందు షెడ్యూల్ ప్రకారం జరుగుతుందా జరగదా? సో దీని మీద క్లారిటీ చాలామంది అడుగుతున్నారు. నేను ఎప్పుడులానే మాట్లాడతాను కదా, ఏమంటాను, నీకెందుకయ్యా, ఎప్పుడు జరిగితే ఏంటయ్యా అని అంటాను. కానీ మొన్న ఒక టీచర్ అభ్యర్థి పాపం తన బాధ అంతా వ్యక్తం చేశాడు. నేను లీవులు పెట్టి చదువుకుంటున్నాను, ఎలక్షన్ల వల్ల బలవంతంగా వెళ్ళాను, సో ఇలాంటి పరిస్థితుల్లో ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయితే నాకు బాగుండు అంటే ఎవరి బాధలు వాళ్ళు చెప్తారండి, మనం ఎవరిని తప్పుపట్టాల్సిన అవసరం లేదు. ఇలా కొన్ని వేల మంది ఈ సెక్రటేరియట్ ఉద్యోగాల్లో పర్టికులర్గా అక్కడ ఉండే ఒత్తిడి, హెరాస్మెంట్, ఇతరత్ర అంశాల దృష్ట్యా దాన్ని ఎప్పుడు వదిలేయాలా అని ఎదురు చూస్తున్నారు. పంచాయతీ కార్యదర్శులు, అలాగే రకరకాల అసిస్టెంట్స్ పేరుతో ప్రతి సెక్రటేరియట్లో, విలేజ్ సెక్రటేరియట్లో తొమ్మిది నుంచి పదకొండు మంది ఉద్యోగులు ఉన్నారని మనం చెప్పుకున్నాం కదా. సో అలాంటి వాళ్ళు ఒక ఆపర్చునిటీ కోసం ఎదురు చూస్తున్నారు. కానీ గత మూడు నెలలుగా వాళ్ళు పని ఒత్తిడి వల్ల నలిగిపోయారు. అందువల్ల వేలాది మంది సీరియస్ ఆస్పిరెంట్స్, గ్రూప్ టూ రాసేవాళ్ళు కానివ్వండి, గ్రూప్ వన్ రాసేవాళ్ళు కానివ్వండి, వాళ్ళు అనుకున్న స్థాయిలో ఎనర్జీని పెట్టలేకపోతున్నాం కాబట్టి మాకు పోస్ట్ పోన్మెంట్ కావాలి అని వాళ్ళ వాదన ఉంది. మరో కోణం ఏంటి అంటే, ఇప్పుడు ఈ జనరల్ ఎలక్షన్లో economic survey India, A P economic survey, vote on account ఇవన్నీ మనం మాట్లాడాము. మధ్యంతర బడ్జెట్లు ఇవన్నీ ప్రవేశపెట్టారు. వాటిట్లో కావలసిన పూర్తి సమాచారం లేదు. అందువలన మాకు ప్రిపరేషన్కి సంబంధించి క్లారిటీ లేదు. ఏదో భవానీ శంకర్ గారు లాంటి వాళ్ళు చెప్పే విషయాలు వాళ్ళు ఏమంటారు అంటే, నేనండి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సర్వే చదవండి, ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్ చదవండి, వీటిని లైటర్ వేలో ఇరవై నాలుగు ఇరవై ఐదు ఓటాన్ అకౌంట్ చదవండి అని చెప్తాను. కానీ అలా అవి వస్తాయని నేనేమన్నా రబ్బర్ స్టాంప్ వేయగలనా? మనం ఆలోచించాల్సింది. పోనీ ఎవరన్నా వేయగలరా? ఎవరు వేయలేరు. రావచ్చు, రాకపోవచ్చు. పైగా ఇటీవల కాలంలో కఠినమైన ప్రశ్నాపత్రాలు ఇచ్చి వేలాది మంది అర్హత పొందలేని పరిస్థితిని క్రియేట్ చేసి ఇబ్బందికరమైన వాతావరణం కూడా అభ్యర్థుల్లో ఉంది. అందువల్ల ప్రతి బిట్టు ఇంపార్టెంటే కదండి. మరి ఇలాంటి సందర్భాల్లో ఇలా వాయిదా, ఇలా ఒక క్లారిటీ లేకుండా ఇండియన్ ఎకానమీ, ఏపీ ఎకానమీ లాంటిది గ్రూప్ టూలో డెబ్బై ఐదు మార్కులకు ఉంది, అదేవిధంగా గ్రూప్ వన్లో ఒక పేపరే ఉంది. మరి అలాంటప్పుడు మాకు ఎలా సర్టనిటీ ఎలా? ఇదిగో ఇది ఈ ఏరియాని మీరు ఫోకస్ పెట్టండి, మాకేం సిలబస్ బుక్లు అక్కర్లేదు, లేదా ఇతరత్రగా అసలు ముందు ఈ ఏరియా మీద మాకు క్లారిటీ ఇవ్వండి. ఇరవై రెండు ఇరవై మూడు ఇస్తారా, లేదా రేపు కొత్త సర్వే బడ్జెట్లు ఇస్తారా, ఏదో ఒకటి. ఎందుకంటే దాని బేస్గానే మోస్ట్ ఆఫ్ the questions ఉంటాయి. ఈ డెబ్బై ఐదు మార్కుల గ్రూప్ టూ ఎకానమీలో కానివ్వండి, లేదా నూట యాభై మార్కుల గ్రూప్ వన్ మెయిన్స్లో కానివ్వండి. సో అది ఇంకొక కారణం. అందువల్ల రేపు కొత్త సర్వే బడ్జెట్లు పెట్టేసుకున్న తర్వాత ఎగ్జామ్ పెడితే మేము బాగా రాణించగలం కదా అన్నది ఇంకొక వెర్షన్. కాబట్టి ఇప్పుడు మనకి ఎగ్జామ్ పోస్ట్పోన్మెంట్ అనే విషయాన్ని కోరుకుంటున్న వాళ్ళని చూస్తే రకరకాల కారణాల వల్ల గత మూడు నెలల్లో ఎఫర్ట్స్ పెట్టలేని వాళ్ళు, రెండోది సిలబస్ క్లారిటీ జనరల్ ఎలక్షన్ల వల్ల, అంటే content clarity, not syllabus clarity, content clarity general ఎలక్షన్ల వల్ల లేకపోవటము, ఇలాంటి కారణాల వలన particularly group one group two ఉద్యోగులు ఉద్యోగార్థులు ఓకే పోస్ట్పోన్మెంట్ని కోరుతున్నారు. సో ఇలాంటి గ్రౌండ్ ఉన్నప్పుడు కొంతమంది కోచింగ్ సంస్థలు అన్నండి, కొంతమంది ఆల్రెడీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయకముందే పోస్ట్పోన్మెంట్ గ్యారంటీ అని నేను ఒక పదం వాడకూడదు నా స్థాయికి, అలా చెప్పడం తప్పు. నేనేం చెప్తానంటే పాసిబిలిటీ ఉంటుందేమో కానీ ఉంటుంది. ఎందుకంటే గవర్నమెంట్ సైడ్ నుంచి వినపడుతున్న ఒక వెర్షన్ ఏంటి అంటే, గత ప్రభుత్వపు సభ్యుల ఆధ్వర్యంలో, గత ప్రభుత్వ సభ్యులు కొంతమంది యాక్టివ్ ఆధ్వర్యంలో ప్రశ్నాపత్రాలు తయారయ్యాయి. అంటే ఒక one side of the coin, ఇది ఫుల్ కాదు. అటువంటి నేపథ్యంలో అదే ప్రశ్నాపత్రం రిపీట్ చేస్తే ప్రస్తుత ప్రభుత్వానికి అప్రతిష్ట వచ్చే అవకాశం ఉందంటే రాబోయే ప్రభుత్వానికి ఇంకా రాలేదు, అప్రతిష్ట వచ్చే అవకాశం ఉంది అని ఒక వెర్షన్ వినపడుతుంది. అందువలన ఈ మూడు కారణాలు బలమైనవి, కాదని అనలేం. కానీ ఇంతకాలం చదువుకుంటూ ఇప్పటికే లీవులు పెట్టేసి ఇందాక మనం చెప్పుకున్న ఇబ్బందులు లేనటువంటి వర్గం ఒకటి ఉంది. వాళ్ళు పోస్ట్ పోన్మెంట్ని వ్యతిరేకిస్తున్నారు. అరే మీకు పదేళ్ళు పోస్ట్ పోన్మెంట్ చేసిన ఇదే రిజల్ట్ రా బాబు అని అంటున్నారు. సరే, ఎవరి వెర్షన్స్ వాళ్ళకు ఉంటాయి. ఎప్పుడు కూడా ధర్మస్థానం ధర్మస్థానంలో ఏం చేస్తాం, ఏది ఎక్కువ వైపు తూగితే దాన్ని తీసుకుంటాం. కాబట్టి ఆ ప్రశ్నాపత్రాలు ఈవెన్ స్వతంత్ర కమిషన్ అయినా appsc అయినప్పటికీ ఎంప్లాయర్ అయినటువంటి ప్రభుత్వము దాని మీద నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉండవచ్చు. బట్ నేనేం చెప్తున్నానంటే సర్వీస్ కమిషన్ నుంచి పూర్తి స్థాయి నిర్ణయం రానంత వరకు, అంటే బహిరంగ నిర్ణయం రావాలి. ఏదో లోన ఏఎస్ఓనో ఎస్ఓనో లేదా సూపరింటెండెంటో చెప్తున్నాడు, లేదా పలానా మెంబరు యాక్టివ్ మెంబరు ఈ మధ్య ఇన్యాక్టివ్ అయ్యారు వారు చెప్తున్నారు, ఇలాంటి కొన్ని డైలాగులు వినపడుతున్నాయి. ఓకే, నేనేమంటానంటే ఓకే వాళ్ళందరూ చెప్పొచ్చు, నిజం కూడా కావచ్చు, కానీ ఒకవేళ పోస్ట్ పోన్మెంట్ లేకపోతే, వినరా, ఒకవేళ పోస్ట్ పోన్మెంట్ లేకపోతే ఎగ్జామ్ యథాతథంగా జరిగిపోతే, ఆల్రెడీ నిరుద్యోగ సంఘాలు కాబోయే ముఖ్యమంత్రికి వినతి పత్రాలు ఇస్తున్నాయి. ఓకే, అదేవిధంగా రేపు అఫీషియల్గా కూడా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయనకి మరలా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. జరగొచ్చేమో కానీ బట్ టైం అనే ఈ ట్రైన్ ఉందో చూశారు, వన్స్ వెళ్ళిపోయిందంటే మరలా రాదు. ఓకే, మనం కాలచక్రంలో చూస్తున్నాం, ప్రభుత్వ అధినేతలు చేసిన తప్పులు మళ్ళా అధికారంలోకి రాలేని పరిస్థితిలోకి వచ్చారు. ఎందుకంటే ఆ కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. సద్వినియోగం చేసుకుని ఉంటే ఇలాంటి పరిస్థితి వచ్చి ఉండేది కాదు. ఈ సందర్భంగానే ఆంధ్రప్రదేశ్ సభను గమనించండి పాలిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఓకే, సో మిత్రపక్షానికి ఏమో ప్రతిపక్ష హోదా వచ్చే అవకాశం ఉంది, ప్రతిపక్షానికి ఏమో ప్రతిపక్ష హోదా లేని పరిస్థితి ఉంది. ఇటువంటి సమయంలో ఇప్పటివరకు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఒక సాధారణ ఎమ్మెల్యేగా మారే సన్నివేశం మీకు పాలిటీలో ఉపయోగపడుతుంది. అదేవిధంగా కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వాలు, పర్టికులర్లీ ఇప్పుడు ప్రాంతీయ పార్టీలు, అందులోనూ చంద్రబాబు నాయుడు గారి పార్టీ, నితీష్ గారి పార్టీ, ఈ రెండు ప్రధాన పార్టీలతో ఒక జాతీయ పార్టీ అధికారంలోకి వచ్చింది. సో నిన్న మోడీ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, సంకీర్ణ ధర్మాన్ని పాటిస్తాం, ఇంగ్లీష్లో the spirit of the coalition government అని పాటిస్తామని చెప్పారు. ఓకే, గుడ్. పాటిస్తే నిజమైన సమాఖ్య స్ఫూర్తి వస్తుంది. సరే, మాటల చేతల అన్నది ఒక ఆరు నెలల మనం ఇలా మీరు ఈ కరెంట్. అలాగే ఇంకొకటి, ఈ ఎన్నికల వ్యవస్థకు సంబంధించి లాస్ట్ నాలుగు నెలల్లో చాలా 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 కంటెంట్ డెవలప్ అయింది, దాన్ని కూడా చూసుకోండి. అలాగే ఇప్పుడు పద్దెనిమిదవ లోక్సభ కొలువు తీరింది, దానిలో పార్టీల వారీగా వాటాలు ఇలాంటివి కూడా డేటాని పిల్ పికప్ చేసుకోండి. ఓకే, అది వేరే వీడియోలో నేను చెప్తాను, ఇప్పటికి నూర్చుకోండి. సరే, ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు మాస్టర్, ఇవన్నీ ఆపి మీరు ఏం చెప్తారో చెప్పండి అని అనొచ్చు. ఎందుకంటే కొంతమంది వీళ్ళు క్విక్గా అవ చేయండి సార్ వీడియో అంటారు. క్విక్గా అవ చేస్తే ఏం వస్తుంది, ఎలా అంత షార్ట్ టైంలో అని. Okay, now coming back. Okay, right. నేనేమంటానంటే నిర్ణయము సర్వీస్ కమిషన్ నుంచి వచ్చేంత వరకు మీకు ఏ డేట్స్ అయితే అనౌన్స్ అయినాయో అవే అనుకుని చదవండి. నేను ఎప్పుడూ ఒక ఫిలాసఫీని చెప్తా, మెడ మీద కత్తి ఉంటే పని సరిగా జరుగుతుంది. మెడ మీద కత్తి లేదు, మళ్ళీ ఎప్పుడో డేట్స్ వస్తాయి, పోస్ట్పోన్ అవుతుంది. ముఖ్యంగా ఈ టెలిగ్రామ్స్, యూట్యూబర్స్ ఇష్టం వచ్చినట్టుగా మార్కెటింగ్ అనుకోనిండి, ఇంకోటి అనుకోనిండి, చేసుకోవటం సబబు కాదు. నేనైతే నా యాస్పిరెంట్స్కి మీకు యథాతథంగా జరుగుతాయని చదవండి. ఒకవేళ పోస్ట్పోన్ అయితే మీ ప్రిపరేషన్కి అది బోనస్ టైం అని ఫీల్ అవ్వండి, హ్యాపీ అవ్వండి, మీ మెరుగుదలని ఇంకా చేసుకోండి. ఇప్పుడు అదే రోజైతే మనం ఎంత స్పీడ్గా చదువుతాం, గ్రాస్పింగ్ ఎంత బాగా అవుతుంది అంటే, నాకు యాంగ్జైటీ సార్ అసలు చదవలేనండి, నువ్వు ఎప్పుడే ఉంటుంది బాబా యాంగ్జైటీ బ్యాచ్. కాబట్టి నేను చెప్పదలిచింది ఒకటి, డిఎస్సి కన్ఫర్మ్డ్గా ఇవ్వబోతున్నారు నాకు తెలుసు. ఇక రెండవది, గ్రూప్ టూ వన్లకి సంబంధించి పోస్ట్పోన్మెంట్ అనేది నేను ఇప్పుడే ధృవీకరించను, జరిగే అవకాశాలు ఉన్నాయి. బట్ యాజ్ అన్ ఆస్పిరెంట్ మీరు మీ పని ప్రిపేర్ అవ్వటం కాబట్టి రేపు మళ్ళా ఉద్యోగాల్లో సెలవులు ఇవన్నీ వస్తాయి మీకు. మీ పని ప్రిపేర్ అవ్వటమే కాబట్టి ఏ ఒక్క గంట లభించినా, ఏ ఒక్క రోజు లభించినా వితౌట్ వేస్టింగ్ టైం కష్టపడండి, చదవండి. నేనైతే అగ మీకు ముందుగా ఉన్న షెడ్యూల్ ప్రకారమే ఎగ్జామ్ జరుగుతాయని ప్రిపేర్ అవ్వండి. తెల్లవారుజామున లేవండి, అర్ధరాత్రి కూర్చోండి, ఆది శనివారాలు సద్వినియోగం చేసుకోండి, హాలిడేస్ రోజు no holiday, with a great hope, with a good governance.
ఈ ఐదేళ్ల పాటు మీరు మీ ఉద్యోగాలలోకి స్థిరపడి మంచి జీవితాలు పొందాలి. ఆ దిశగా మీరు వెళ్ళాలి. ఓకేనా? So all the best friends. నేనైతే పోస్ట్ పోన్మెంట్ కన్ఫర్మ్ చేయను, అది ఇంటెన్షనల్. నాకు కొంత అవగాహన ఉన్నా ఇంటెన్షనల్. మీరు చదవండి, ఎగ్జామ్ డేట్స్ ఉన్నాయంటేనే మీరు చదువుతారు, మీ బుద్ధి నాకు తెలుసు. ఓకే, సో మరికొన్ని వీడియోలతో కలుద్దాం. యూజ్ఫుల్ కాని చెత్త మీద నేను వీడియో చేయను, నా టైం వేస్ట్ చేసుకోను. Okay right. So this is the need of the hour కాబట్టి మీరు డిఎస్సి, ఇది ఒకటి చెప్పాలి, చాలామంది అడుగుతున్నారు డిఎస్సి ప్రిపేర్ అవ్వమంటారా గ్రూప్ టూ. ఇప్పటివరకు మీరు గ్రూప్ టూ గ్రూప్ వన్ చదివి ఉండి మీకు ఆత్మవిశ్వాసం పెరుగుంటే ఇది కూడా కంటిన్యూ చేయండి. అది ఎలాగూ మీకు ఆ చివరి రోజుల్లో కూడా కావాలంటే ఒక రెండు మూడు గంటల టైం అలొకేట్ చేసుకుని డిఎస్సి ప్రిపరేషన్ కూడా చేయండి. అంతేగాని అది వస్తుంది కదా అని చెప్పి ఫుల్ ఎనర్జీస్ ఇప్పుడు పెట్టాల్సిన అవసరం లేదు. ఓకే, ఒక క్లారిటీ వచ్చి ఎగ్జామ్ డేట్స్ ఎప్పుడు ఉండొచ్చు, అసలు నోటిఫికేషన్ ఎప్పుడు ఇవ్వచ్చు, రేపు ముఖ్యమంత్రి గారు, కాబోయే ముఖ్యమంత్రి గారు సంతకం ఖచ్చితంగా పెడతారు. లేకపోతే ఆయన కూడా శంకరగిరి మాన్యాలకు పోవాల్సింది ఎవరైనా సరే. ప్రజా ప్రజాస్వామ్యంలో అబద్ధాలు చెప్పినా, రైట్, ప్రజల్ని బ్లఫ్ చేయాలనుకున్నా ఖచ్చితంగా శిక్ష అనుభవిస్తారు. అది కా గత ముఖ్యమంత్రి అయినా కొత్త ముఖ్యమంత్రి అయినా. కాబట్టి అలాంటి సాహసం ఆ వయసులో చంద్రబాబు నాయుడు గారు తీసు చేస్తారని నేను అనుకోవట్లేదు. కాబట్టి ఖచ్చితంగా సైన్ అవుతుంది. ఓన్లీ థింగ్ షెడ్యూల్స్ కోసం ఎదురు చూడండి. ఈ లోపల ఆల్రెడీ గ్రూప్ టూ ప్రిపేర్ అవుతూ గ్రూప్ వన్ ఉన్నాళ్ళు ఆ స్టఫ్ని వీక్ చేసుకోబాకండి. ఎందుకంటే నాకు బోత్ గ్రూప్స్ సైడ్ ఉన్న వాళ్ళు అడుగుతున్నారు, ఏదో వచ్చే వచ్చేస్తుంది కదా సార్ డిఎస్సి, దాని మీదే ఫోకస్ పెడదాం. వాళ్ళు సంతకం పెట్టి అన్నీ సర్దుకుని, ఎందుకంటే కొత్త ప్రభుత్వం, అన్నీ సర్దుకుని అప్పులు సప్పులు చూసుకుని అసలు ఏంటి మన పరిస్థితి అనుకుని, అంటే రాకుండా ఉండదు, వస్తుంది. ఓన్లీ థింగ్ అలా ఏమైనా షెడ్యూల్ కొద్దిగా అటువైపు వాయిదా పడుతుందేమో తెలియదు. బట్ మీ ప్రిపరేషన్ తగ్గించకండి, గేరు మార్చకండి, స్లో చేయకండి, అదే ఇంటెన్సిటీతో ప్రిపేర్ అవ్వండి. భవిష్యత్తు చాలా క్లారిటీగా ఆంధ్ర ప్రజలకు కనపడుతుంది. ఆంధ్ర నిరుద్యోగులు ఇచ్చినటువంటి విజయం అని ముఖ్యమంత్రి గారు కూడా, కాబోయే ముఖ్యమంత్రి గారు కూడా భావిస్తున్న నేపథ్యంలో నిరుద్యోగులకు అన్యాయం జరగదు. బీ కాన్ఫిడెంట్, మీ పని మీరు చేయండి. Right, thank you.